జార్జెట్ బనారస్లోనే ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్లో సింగిల్ సింగిల్ పీసెస్ అవైలబుల్గా ఉన్నాయండి. అవి చూసేద్దాం. చూడండి saree పింక్ కలర్ saree. ఇది saree లుక్ అండి. పళ్ళు అక్కడక్కడ ఫ్లవర్ బూటీస్ వచ్చాయి. అండ్ బార్డర్ వచ్చేసి ఇలా ఉంది పళ్ళు. And contrast blouse, cross lines ఇచ్చి అక్కడక్కడ బూటీస్ ఇచ్చారు. అండ్ ఈ saree ప్రైస్ వచ్చేసి four thousand five hundred with free shipping అండి. ఇది ఇంకో మోడల్ అండి. త్రూ అవుట్ the saree ఇలా చెక్స్ ఇచ్చేసి అందులో మనకి బర్డ్ పీకాక్ డిజైన్ ఇచ్చారు. బార్డర్ బార్డర్ పైన కింద ఈక్వల్గా ఉంది. ఇది పళ్ళు and contrast blouse, maroon colour blouse, మంచి మెరూన్ కలర్కి ఫ్లవర్ బూటీస్ లాగా చాలా బాగుందండి కలర్ కాంబినేషన్. ఈ కాంట్రాస్ట్ రావడం వల్ల saree లుక్ వైజ్ బాగుంది. అందులోనే ఇది ఇంకొక డిఫరెంట్ ప్యాటర్న్ అండి. త్రూ అవుట్ the saree మనకి ఈ కలర్లో ఉంది. ఇది పళ్ళు. మనకి saree మొత్తం వేవీ డిజైన్తో ఇచ్చారండి. బూటీస్ ఇచ్చారు, చిన్న ఫ్లవర్ బూటీస్, గోల్డ్ కలర్తో హైలైట్ చేశారు. Self colour border and contrast blouse. ఈ బ్లౌజ్లో కూడా మనకి చిన్న మ్యాంగో బూటీస్ వచ్చాయండి. అండ్ ఈ saree ప్రైస్ వచ్చేసి four thousand six hundred with free shipping. అందులోనే different model and different colour అండి. మంచి బాటిల్ గ్రీన్కి ఎల్లో కలర్ వచ్చింది. త్రూ అవుట్ the body ఇలా బూటీస్ వచ్చాయి. బూటీస్లో కూడా డిఫరెంట్ వేరియేషన్ ఇచ్చారు. కాంట్రాస్ట్ బార్డర్ అండ్ పళ్ళు. ఇది బ్లౌజ్. బ్లౌజ్లో కూడా మనకి చిన్న చిన్న బూటీస్ ఇచ్చి హ్యాండ్స్కి బార్డర్ ఇచ్చారు. ఈ అన్ని sarees four thousand six hundred with free shipping అండి. ఈరోజు మన కలెక్షన్ వచ్చేసి ఫ్యాన్సీ బనారస్ sarees అండి. చూడండి saree ఎలా ఉందో. లావెండర్ షేడ్కి రెడ్ కలర్ బార్డర్ ఇచ్చారు. త్రూ అవుట్ the saree ఇలా జిగ్జాగ్ జరీ డిజైన్ ఉంది. బార్డర్ కూడా మనకి మంచి రెడ్ కలర్ లో మ్యాంగో అండ్ ఫ్లవర్ డిజైన్స్ తో ఇచ్చారు బార్డర్ వచ్చేసి. పళ్ళు చూడండి ఎంత రిచ్ గా ఇచ్చారు, చాలా బ్యూటిఫుల్ గా ఉంది పళ్ళు. ఈ అకేషన్స్ కి పార్టీస్ కి వెళ్ళడానికి చాలా బాగుంటుందండి ఈ sarees అనేవి. లుక్ చూడండి ఈ విధంగా ఉంటుంది. అండ్ ఇది బ్లౌజ్, కాంట్రాస్ట్ బ్లౌజ్ ఇచ్చేసి హ్యాండ్స్కి బార్డర్ ఇచ్చారు. అండ్ ఈ saree ప్రైస్ వచ్చేసి మనకి three thousand six hundred with free shipping అండి. ఇందులో కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. అందులోనే ఇది ఇంకో కలర్ అండి, క్రీమ్ కలర్కి మనకి రెడ్ మిక్స్లో బార్డర్ వచ్చింది, రెడ్ అండ్ పింక్ షేడ్లో. పళ్ళు మనకి బ్లౌజ్ కూడా pink, contrast pink colour blouse. And దీని ప్రైస్ వచ్చేసి త్రీ థౌజండ్ సిక్స్ హండ్రెడ్. పార్టీస్కి చాలా బాగుంటుందండి ఈ sarees అనేవి, చాలా ఫాస్ట్గా సేల్ అవుతున్నాయి కూడా ఇవి. అందులోనే ఇది ఇంకో ఇంకో డిఫరెంట్ ప్యాటర్న్ అండి. మనకి saree వచ్చేసి గోల్డ్ అండ్ ఎల్లో షేడ్లో ఉంది. త్రూ అవుట్ the saree ఇలా చెక్స్ ఇచ్చేసి మధ్యలో అక్కడక్కడ బూటీస్ ఇచ్చారు, పీకాక్ బూటీస్. బార్డర్ చాలా బాగుంది.
ఇది పళ్ళు అండి. పింక్ షేడ్లోనే కొంచెం డిఫరెంట్ పింక్ అండి ఇది. Through out the saree look ఇలా ఉంది. చూడండి ఎంత గ్రాండ్గా ఉందో, చాలా గ్రాండ్గా అనిపిస్తుంది. కాంట్రాస్ట్ బ్లౌజ్, దీనికి హ్యాండ్స్కి బార్డర్ వచ్చింది. దీని ప్రైస్ వచ్చేసి three thousand five hundred free shipping. అందులోనే ఇది ఇంకొక మోడల్ అండి. గోల్డ్ అండ్ ఎల్లో మిక్స్డ్ షేడ్లో ఉంది. త్రూ అవుట్ the saree ఇలా మనకి బూటీస్ వచ్చాయి. బార్డర్ చూడండి ఇంత గ్రాండ్గా ఇచ్చారు. కంచి బార్డర్ ఇచ్చారు, చాలా బాగుంది బార్డర్ కూడా. పళ్ళు పళ్ళు కూడా కంచి స్టైల్లోనే ఇచ్చారండి, చాలా బాగుంది. చూడండి మనకి ఓవరాల్గా saree లుక్ ఇలా ఉంటుంది. పార్టీ వేస్కి మాత్రం చాలా బాగుంటుందండి sarees. అండ్ బ్లౌజ్ వచ్చేసి మెజంతా పింక్. అండ్ ఈ saree ప్రైస్ వచ్చేసి three thousand five hundred with free shipping. Next collection వచ్చేసి జార్జెట్ sarees అండి. ఆ జార్జెట్లో కూడా ఫ్యాబ్రిక్ అనేది చాలా బాగుంది, చాలా కంఫర్టబుల్ అండ్ చాలా లైట్ వెయిట్ ఫ్లోయిగా ఉంది. చూడండి మంచి గ్రే కలర్కి రెడ్ కలర్ బార్డర్ వచ్చింది. saree మొత్తం ఇలా మనకి డిజైన్ ఇచ్చారండి. saree మొత్తం మనకి ఇలా డిజైన్ ఇచ్చారండి. హోల్ saree మొత్తం ఇలానే ఉంది. బార్డర్ వచ్చేసి రెడ్ బార్డర్. పళ్ళులో మనకి ఇలా బూటీస్ వచ్చాయి. బ్లౌజ్ ఇలా డయబుల్ డయబుల్గా ఇచ్చారు టూ కలర్స్తో. అండ్ ఇది వాషబుల్ కూడా అండి. ఫ్యాబ్రిక్ మాత్రం చాలా కంఫర్టబుల్గా ఉంది అండ్ చాలా లైట్ వెయిట్ ఫ్లోయీగా ఉంది. దీని ప్రైస్ వచ్చేసి నైన్ ట్వంటీ ఫైవ్ అండి. ఇందులో కలర్స్ కూడా ఉన్నాయి. అందులోనే ఇది ఇంకో కలర్ saree అండి. రెడ్కి మనకి గ్రీన్ కలర్ ఇచ్చారు బార్డర్. మనకి బార్డర్ కలరే బ్లౌజ్ ఉంది. చూడండి కలర్ కాంబినేషన్ ఎంత బాగుందో ఈ బ్లౌజ్. అందులోనే ఇది ఇంకో colour maroon with grey colour. ఈ saree ప్రైస్ వచ్చేసి nine twenty five with free shipping అండి.